హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ సిక్స్ పథకంలో భాగమైన రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ అనే పథకం ఒకటి. రైతులకు సంబంధించిన అతి ముఖ్యమైన పథకం ఈ పథకం. గతంలో ఉన్న రైతు భరోసా అనే పేరుతో ఉన్న ఈ పథకాన్ని ఇప్పుడు అన్నదాత సుఖీభవ అనే పథకంగా పేరు మార్చడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి కొత్త వెబ్సైట్ని కూడా రూపొందించడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఈ ఇమేజ్లో కొత్త వెబ్సైట్ అయితే రూపొందించడం జరిగింది. ఈ వెబ్సైట్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వైఎస్ఆర్ రైతు భరోసా పథకం పేరు మార్పు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు పథకాలకు మార్పులు చేస్తుంది. తాజాగా వైఎస్ఆర్ రైతు భరోసా పథకం పేరును అన్నదాత సుఖీభవగా పేరు మార్చింది. గతంలో ఉన్న రైతు భరోసా పథకం వెబ్సైట్ని రద్దు చేసి అన్నదాత సుఖీభవ వెబ్సైట్ అయితే కొత్తగా అమలు చేశారు. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, మీరు అన్నదాత సుఖీభవ పేరుతో వెబ్సైట్ అయితే రూపొందించడం జరిగింది. అయితే ఈ వెబ్సైట్ ఇంకా అప్డేట్ కావడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. అన్నదాత సుఖీభవ పథకం కింద ఇప్పుడు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో కేంద్రం వాటా ఆరు వేల రూపాయలైతే రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందజేస్తుంది. అయితే గత ప్రభుత్వంలో మాత్రం రైతు భరోసా పేరుతో పదమూడు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం ఇస్తుంది. అందులో కేంద్రం వాటా ఆరు వేల రూపాయలైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు అందజేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, గతంలో ఉన్న రైతు భరోసా వెబ్సైట్ని అయితే రద్దు చేసేసి ఇప్పుడు అన్నదాత సుఖీభవ వెబ్సైట్ని అయితే అమలు చేయడం జరిగిందండి. దీనికి అనుగుణంగా వెబ్సైట్లో మార్పులు చేపట్టడం జరిగింది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసిందండి. త్వరలోనే రైతులు ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకం కింద రావాల్సిన డబ్బులైతే అకౌంట్లోకి కూడా వేయడం జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్, ఈ లేటెస్ట్ అప్డేట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.